కొత్తగా మతం మారిన వాళ్ళకి నామాలు ఎక్కువ అన్న సామెత మీరందరూ కూడా విని ఉంటారు కదా. ఆ సామెత మెగా బ్రదర్స్కి సరిగ్గా సరిపోయేలా ఉంది. ఎందుకంటే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు లేదని సిబిఐ సైతం తేల్చి చెప్పినా ఈ విషయం గాయకత్ర చేసి అర్జెంటుగా సనాతన గెటప్ వేసుకుని మెట్లు కడిగినటువంటి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడినటువంటి ఎలుకలా మారిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఇబ్బందికర పరిస్థితులు ఎదురైన ఎదురైనప్పుడల్లా కూడా జనంలోకి వచ్చి టాపిక్ని డైవర్ట్ చేసేస్తుంటాడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు కూడా అదే లడ్డూ విషయంలో అడ్డంగా దొరికిపోవడంతో ఏం చేయాలో ప్రజలకు ఎలా సమాధానం చెప్పలేక మళ్ళీ తికమక పడిపోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. దీంతోనే ఇప్పుడు తాను లడ్డూ విషయంలో ఆనాడు చేసినటువంటి వ్యాఖ్యల ఉద్దేశం వేరు, తాను పలానా వాళ్ళు అందులో కొవ్వు కలిపారని అనలేదు, ఏదేదో మాట్లాడేస్తున్నాడు ఆయన. తప్పించుకోవాలని చెప్పేసి ఏదేదో మాట్లాడేస్తున్నాడు. జ ఎప్పుడు కానీ సీఎం కుర్చీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా చెప్పరు, వాళ్ళే కలిపారని చెప్పేసి నేను మాట్లాడడం లేదు అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతూ తప్పించుకునే ప్రయత్నాలు కూడా గట్టిగా చేస్తున్నాడు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ తనకు తాను ఒక కమ్యూనిస్ట్ అని, తనకు దేవుడి మీద నమ్మకం లేదని అనేక సందర్భాల్లో అనేక రాజకీయాల వేదికల మీద ఆయనే చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడాడు. హిందువులే మతాల మధ్య గొడవలు కూడా సృష్టిస్తారని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో మాట్లాడాడు. మీరందరూ కూడా విన్నారు. ఇం అంతటితో ఆపాడంటే లేదు, తన తండ్రి మరీ పెద్ద కమ్యూనిస్టు, తన తల్లి తన తల్లి దేవుడికి హారతి ఇస్తే ఆ హారతిలో మా నాన్నగారు సిగరెట్ వెలిగించుకునేవారు అని చెప్పేసి రాజకీయ వేదికల మీద మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. ఇక తిరుమల లడ్డూలో కొవ్వు కలిసిందే అని చెప్పేసి అదేవిధంగా సనాతన గెటప్ వేసుకుని మెట్లు కడిగేశాడు ఆనాడు పవన్ కళ్యాణ్ గారు. తీరా ఇప్పుడు సిబిఐ నివేదికలో ఆ కొవ్వు అంశం లేకపోవడంతో ఏం చేయాలో తెలియక ఏదేదో మాట్లాడి పరిస్థితిని తన వైపుకు తిప్పుకునేందుకు యాతన పడుతున్నాడు. ఇన్నాళ్ళు అబద్ధాల మిషన్ సినిమాలో మీరందరూ కూడా చూసే ఉంటారు, సినిమాలో కూడా చూస్తుంటారు కదా, అబద్ధాల మిషన్ సినిమాలో చూడడమే కానీ ఇలా మానవ రూపంలో చూడడం ఇదే మొదటిసారి అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. మామూలు కూడా కాదు, మామూలుగా మాట్లాడలే. ఇంకా మన నా నాగేంద్ర బాబు గారు, అదే నాగబాబు గారు, ఆయన ఎమ్మెల్సీ కూడా, ఆయన ఇంకొక అడుగు ముందుకేసి ఇంకేదేదో మాట్లాడేశాడు. ఎక్కువగా యాక్టింగ్ అసలు దిగిపోయాడు. ఇంకా ఆయన గతంలో అసలు దేవుడే లేదు, అదొక మిథ్య, ప్రజలు తమ సౌకర్యం కోసం దేవుణ్ణి సృష్టించుకున్నారు, నేనైతే దేవుణ్ణి నమ్మను అని చెప్పేసి మాట్లాడుంటే నాగబాబు గారు ఇప్పుడు తాను ఒక సనాతనవాదిని అని చెప్పేసి హిందూ ధర్మాన్ని ధర్మానికి రక్షకుడిగా ఉంటానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దీంతోనే చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి ఇద్దరు అన్నదమ్ములను గుత్తకి తీసుకొని మరబొమ్మని ఆడించినట్లు ఆడిస్తున్నాడని చెప్పేసి సోషల్ మీడియాలో బీభత్సమైన కామెంట్స్. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పర్యటనలో కూటమి ప్రభుత్వాన్ని మీడియా ముఖంగా నిల నిలదీ నిలదీయడంతో ఇక ప్రభుత్వం నుంచి సమాధానం చాలా కరువైంది. అందుకని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మంత్రులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు, ఇంకా వాళ్ళ టీం, బీజేపీ అందరూ కలిసి అందరూ కలిసి మీడియాతో మాట్లాడి మళ్ళీ లడ్డు అంశాన్ని మాత్రమే ప్రస్తావిస్తూ ప్రజలను డైవర్ట్ చే చేయడానికి ఎన్నో ఎన్నెన్నో తాపత్రయాలు పడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి లడ్డు అంశం ఒక ఆయుధంగా మారింది. రాష్ట్రంలో ఇంకేం సమస్యలు లేనట్టుగా ఇదే అంశాన్ని జనంలోకి బాగా తీసుకువెళ్ళాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసి బోల్తా పడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికైనా సరే ప్రజలు ప్రజలు బాగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటంటే రాష్ట్ర సమస్యలు, రాష్ట్ర అభివృద్ధి అన్నింటిని కూడా గాలికి వదిలేసి ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా లడ్డూ మీద ఎందుకు పడి ఎందుకు ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందో, ఎందుకు రాష్ట్రాన్ని ఇలా తీసుకెళ్తున్నారు, ఎందుకు మన భగవంతుని మనమే ఇలా చేసుకుంటున్నాము, ఎందుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇలా దేవస్థానాన్ని ప్లస్ దేవస్థానం యొక్క లడ్డూని అప్రతిష్ట పాలు ఎందుకు చేసుకుంటున్నామో మనకైతే అర్థం కావడం లేదు. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆలోచన చేయడం లేదు అర్థం కావడం లేదు. నిజంగా చెప్పండి, సిబిఐ అధికారులు సిబిఐ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి కొవ్వు లేదని చెప్పేసి చెప్పడం నిజంగానే గ్రేట్. మనంతా కూడా చాలా హ్యా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఓకే, ఏమీ లేదు, ఏం లేదు, దేవుడి ప్రసాదం ఏమీ లేదు, అయిపోయింది. దాన్ని కూడా మళ్ళీ ఏదో వక్రీకరించి దాంట్లో నుంచి కూడా ఇంకా ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అసలు పాకులాడడం చూస్తుంటే జనాలంతా కూడా నవ్వుకుంటున్నారు, జనాలంతా కూడా చేదరించుకుంటున్నారు. ఒకసారి పునరాలోచన చేసుకుంటే మంచిదేమో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. లేదు మేము దీని మీద రాజకీయాలు చేస్తాము అంటే పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, ఏదో రోజు గట్టిగా ముట్టికాయలు మాత్రం మామూలుగా వేయడు, ఓ రేంజ్లో వేస్తాడు. అది కూడా అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.